HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో జరిగిన కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు మాట్లాడుతూ, సమాజానికి మంచి చెప్పే హీరోల కన్నా స్మగ్లర్ల మరియు దొంగల పాత్రను ప్రేమిస్తున్న నేటి యువత, పిల్లల పట్ల తల్లిదండ్రులు బాధ్యతగా ఎలా ఉండాలో చక్కగా వివరించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు.
మీ పిల్లల్ని రోజు కూడా మీరు ఇంటి దగ్గర ఏదో చెప్పి పంపిస్తారు, బయటకు వచ్చినప్పటి నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా వాళ్ళని అనేక రకమైన చెడు ఆకర్షణలు ఆకర్షిస్తూ ఉన్నాయి. వాటి మాయలో పడి చాలా మంది చాలా మంది జీవితాలని నాశనం చేసుకుంటూ ఉన్నారు. చాలా మంది పిల్లలు వాళ్ళు తప్పు తప్పుడు అడుగులు వేసిన సందర్భంలో స్టేషన్కి వచ్చి నా దగ్గర తల్లిదండ్రులతో మాట్లాడతారు. ఖచ్చితంగా మీరు రోజు ఏం చేస్తూ ఉంటారు, మీ పిల్లల విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకున్నారని అడిగితే ఎక్కువ మంది చెడిపోయి పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఏదో వర్క్ చేస్తూ ఉంటారండి కష్టపడి. తండ్రి మార్నింగ్ వెళ్ళిపోతాడు, ఈవినింగ్ ఎప్పుడో వస్తాడు. తల్లి కూడా ఏదో ఒక పని చేస్తూ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఏ సమయంలో ఆ పిల్లలు ఈ తల్లిదండ్రులు ఇద్దరి యొక్క నిఘా లేకపోవడం వల్ల, వాళ్ళు రెగ్యులర్ గా చెప్పకపోవడం వల్ల వాళ్ళు తప్పుదారి పట్టిపోతూ ఉంటారు. మీరు ఏదైతే మనిషికి ప్రతి జీవితంలో రకరకాలుగా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, ఆనందంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. పిల్లలు పుట్టిన తర్వాత మాత్రం ఒకటే లక్ష్యం ఉంటుంది తల్లిదండ్రులకి, మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ మంచి భవిష్యత్తు ఉండాలి, మనం పడిన కష్టం పిల్లలు పడకూడదు, మనం పడిన కష్టం పిల్లలు పడకూడదు అని చెప్పి అందరూ అనుకుంటారా లేదా? అందరూ అనుకుంటారా లేదా? అనుకోని వాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి. మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు ఉండరు, అందరూ అదే అనుకుంటారు. కానీ అదే సమయంలో రెగ్యులర్ గా వాళ్ళ మీద మీరు నిఘా ఉండాలి, రెగ్యులర్ గా చెప్తా ఉండాలి. ఏమంటే చిన్నప్పుడు అందరూ కూడా చిన్న పిల్లలు ఒక క్యాండిల్ వెలుగుతా ఉంటే ఆ క్యాండిల్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారా? పిల్లలు వెళ్తా ఉంటా ప్రయత్నిస్తూ ఉంటారా లేదా? క్యాండిల్ ముట్టుకోవడానికి, ఆ పైన ముట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారా లేదా? అప్పుడు ఏం చేస్తాం మనం? కసురుతాం, కోపడతాం, చాలా సందర్భాల్లో కొడతా ఉంటాం. కానీ ఆ పిల్లవాడు, ఆ పాప మానరు ఎప్పుడైతే ఆ సెగ తగులుతుందో అప్పుడే వాళ్ళు దాన్ని టచ్ చేయడం మానేస్తారు. కానీ ఆ తర్వాత చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో సరిదిద్దుకోవడానికి అవకాశం ఉండదు. ఏదైతే చదువు విషయంలో నెగ్లెక్ట్ చేస్తారా, లేదంటే అనవసర ఆకర్షణలో పడి ఏదైనా తప్పు చేస్తారా, అటువంటి సరిదిద్దుకోవడానికి అవసరం ఉండదు. అది చిన్నప్పుడు ఆ ఫైర్ ఎంత అయితే ఆకర్షించిందో ఈ చెడు ఆకర్షణలు కూడా టీనేజ్ లోకి వచ్చిన తర్వాత ఆకర్షిస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా నిరంతరం మనం చూస్తూ ఉండాలి. మనం ఈ ప్రోగ్రామ్ మొత్తం చూసాం. ఈ ప్రోగ్రామ్ లో ఎప్పుడు అందరూ కూడా చూసి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ తో కనెక్ట్ అయ్యారంటే పుష్ప సాంగ్ వచ్చినప్పుడు బాగా కనెక్ట్ అయ్యారు. కనెక్ట్ అయ్యారు అందరూని పుష్ప సాంగ్ వచ్చినప్పుడు. పుష్ప క్యారెక్టర్ వేసిన వాళ్ళ గురించి నేను మాట్లాడతా, సినిమాలో క్యారెక్టర్ కోసం మాట్లాడుతున్నాను. పుష్పలో ఏం చెప్పారండి మెసేజ్?
హీరో పాత్ర మంచి పాత్ర, చెడు పాత్ర? మంచి పాత్ర అన్నట్టు చేతెత్తండి. మంచి పాత్ర. అదే కొంతమంది పిల్లలు చేతులు ఎత్తున్నారు చూడండి, వాళ్ళకి చెప్పాలి ఎప్పుడు కూడా సొసైటీలో వినయంగా మంచి చట్టానికి లోబడి మంచి పని చేసే వాళ్ళే, మంచిగా ఎదిగే వాళ్ళే, మంచిగా చదువుకుని సక్సెస్ అయ్యే వాళ్ళే హీరో అని చెప్పగలగాలి. ఇప్పుడు చాలా మంది పిల్లలు పుష్ప టూ సినిమాలో రాజకీయ నాయకుల్ని, పోలీసుల్ని, వ్యవస్థల్ని అన్ని మేనేజ్ చేసి స్మగ్లింగ్ చేస్తూ ఉంటే అతను హీరోగా చూపించబడతాడు. వీళ్ళందరూ కూడా అది ప్రైజ్ చేస్తూ ఉంటారు. ఆ హీరోకి వీళ్ళు సలాం చేస్తూ ఉంటారు. నిజ జీవితంలో ఇప్పుడు చాలా మంది పుష్ప సినిమా చూసిన తర్వాత ఆ పిల్లలకి యాటిట్యూడ్ వచ్చింది. ఏమన్నా అంటే తగ్గేదిలే అంటారు. అంటారా లేదా? తగ్గేదిలే అంటారా? ఎప్పుడు నిజ జీవితంలో అలా ఉండకూడదని తల్లిదండ్రులు చెప్పగలగాలి. కొంతమంది కొన్ని ఒక బైబిల్ వాక్యం ఉంది, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని చెప్పి ఒక బైబిల్ వాక్యం ఉంటది. ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకి అదే చెప్పాలి. విధయం, విధేయత, పెద్దల పట్ల గౌరవం, ఇది ఉండాలని ఖచ్చితంగా చెప్పాలి. సంక్రాంతికి వస్తున్న సినిమా ఎంతమంది చూసారండి? ఒక చేతులు ఎత్తండి ఒకసారి. చూసారా? సంక్రాంతికి వస్తున్న సినిమాలో ఒక పిల్లోడు క్యారెక్టర్ ఉంటది, బుల్లిరాజా, బుల్లిరాజు. బుల్లిరాజు లాగా మన ఇంట్లో ఎవరైనా పిల్లోడు అలా ముదురు మాటలు మాట్లాడితే మనం అంగీకరిస్తామా? లాగి లెంపకాయ కొడతాం. అందరూ కూడా అదే గుర్తుంచుకోవాలి. పిల్లలు ఎప్పుడైనా సినిమాలు చూస్తే కాసేపు నవ్వుకున్నామా, ఎంటర్టైన్మెంట్ తో బయటకు వచ్చామా, బయట డిస్కస్ చేస్తారా తన్నండి. బయట డిస్కస్ చేస్తే ఏం చేయాలి? ఆ ఆ హీరోని ఇమిటేట్ చేసినా, ఆ పిల్లవాడిని ఇలాంటి క్యారెక్టర్లు ఇమిటేట్ చేసినా ఊరుకోకూడదు. మీరు మీరు చూపించి ప్రేమ ఆ పిల్లల భవిష్యత్తుకి మంచి బాటలు వేయాలి తప్ప వాళ్ళు నాశనం అయిపోవడానికి దోహదం చేయకూడదు. ఎవరైతే పిచ్చి ప్రేమ చూపిస్తారో వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని ఖతం చేస్తున్నట్టే, గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా. అలాగే మొబైల్ ఫోన్ విషయంలోని ఎవరైనా పిల్లలు ఇన్స్టాగ్రామ్ కానీ, వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ కానీ ఇటువంటి కానీ వాడుతుంటే మాత్రం డిస్కరేజ్ చేయండి. స్కూల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లో వచ్చే విషయాలు మాత్రమే వాళ్ళు చూడాలి. ఇంకేది కూడా ఎవ్వరు కూడా మీ తల్లిదండ్రులు గుర్తుంచుకోండి అమ్మ అందరూ. ఈ రోజులో చాలా మంది పిల్లలు పాడైపోవడానికి కారణం ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ కానీ స్నాప్చాట్ కానీ అవన్నీ డౌన్లోడ్ చేస్తే పిల్లలు డిస్కరేజ్ చేయండి, మీ ఫోన్ నుంచి డిలీట్ చేసేయండి. ఎందుకు చెప్తున్నాను వినండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అనుకుంటారు. తప్పుదారి పట్టి పిల్లలు ఫస్ట్ వాళ్ళు ఉపయోగించేది ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ అంటే అంటే దాంట్లో ఫిల్టర్స్ ఉంటాయి. ఎవరైనా సరే హీరోలా కనిపిస్తాడు, ఎవరైనా సరే హీరోయిన్ లా కనిపిస్తారు. ఫిల్టర్స్ అప్లై చేసి ఫోన్ ఫోన్లో అప్లోడ్ చేస్తారు. వాడు రోడ్డు మీద తిరిగి బేవర్స్ గాడైనా సరే హీరోలా బిల్డప్ ఇచ్చా ఇన్స్టాగ్రామ్ లో ఈ అమ్మాయిలందరికీ మెసేజ్లు పెడతా ఉంటాడు. ఎవరొకరు కనెక్ట్ అవుతా ఉంటారు, చెడుదారి పట్టిపోతా ఉంటారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా మీ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అతిగారం చేయవద్దు. మొబైల్ ఫోన్ విషయంలోని, సోషల్ మీడియా యాప్స్ ఉపయోగించే విషయంలోని నిరంతరం మీరు నిఘా పెట్టండి. ఇవాళ మార్నింగ్ లేచి ఇంటికి వెళ్ళే వరకు కూడా ప్రతిదీ కూడా బయట చెడు ఆకర్షణే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ దగ్గర నుంచి, సినిమాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా. మధ్యలో చూడండి, గేమ్ చేంజర్ అనే మూవీ వచ్చింది. గేమ్ చేంజర్ మూవీలో ఆ హీరో కష్టపడి చదివి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి సమాజంలో ఉన్న విలన్స్ అందరినీ కూడా ఖతం చేస్తూ ఉంటాడు. అది ఎవరు పట్టించుకోరు. ఎవరైతే దొంగతనాలు చేసి స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడో వాళ్ళకి కనెక్ట్ అవుతారు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి? చెడుకి ఆకర్షణ ఎక్కువ. ఆ చెడు ఆకర్షణకి మీ పిల్లలు లోను అవ్వకుండా చూసుకుంటే వాళ్ళ భవిష్యత్తుకి మంచి బాటలు వేసిన వాళ్ళు అవుతారు. మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి, వినయం, విధేయత, గురువుల పట్ల గౌరవం. ఈ మధ్య చాలా చాలా నేను గమనిస్తూ ఉంటున్నాను, ఈ కాలంలో ఎవరికి కూడా ఒక్కరో ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళనే గారాబం చేస్తూ ఉంటారు. ఆ గారం వల్ల ఇంటి దగ్గర సరిగ్గా ఉండకపోవడం, ఇంకోటి ఇంకోటి చేయడం జరుగుతుంది. అదే గారం స్కూల్లోకి వచ్చిన తర్వాత టీచర్స్ చేయరు. క్లాసులో ముప్పై మంది నలభై మంది పిల్లలు ఉంటారు. ఏదో సందర్భంలో వాళ్ళని మందలించినా కోపం ఇచ్చినా తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి ఆ టీచర్ మీద గొడవ పడతా ఉన్నారు. చాలా మంది మీలో ఉండి మీలో కూడా ఉండే ఉంటారు. మా పిల్లోడు చదివినా చదవకపోయినా పర్లేదండి, కొట్టొద్దండి, తిట్టొద్దని అని చెప్పి అంటూ ఉంటారు. అటువంటి పనులు చేయకండి అమ్మా. ఈ ఈ లోకంలో, ఈ సమాజంలో ఎవరైనా సరే తల్లి తండ్రి గురువే పిల్లల భవిష్యత్తును కోరుకునేది. ఇంకెవ్వరు కూడా మంచి కోరుకుంటారంటే నమ్మకండి. పిల్లలకు కూడా అదే చెప్పండి, తల్లి తండ్రి గురువు తప్ప వేరొకరెవరు కూడా పిల్లల భవిష్యత్తు మంచి భవిష్యత్తు కోసం కోరుకునేది తక్కువ చాలా మటుకు. గురువుల విషయంలో ఎప్పుడైనా సరే ఏదైనా మందలిస్తే మన వాళ్ళ మన వాళ్ళ వైపు, మన పిల్లల వైపు తప్పు ఏదైనా ఉందో ఉందో లేదో చూసుకోండి ఖచ్చితంగా. గుడ్డిగా పిల్లల మాటలు నమ్మి స్కూల్కి వచ్చి గొడవలు అవి చేయకండి అమ్మా. చెప్పింది అందరికీ అర్థమైందమ్మా. డిస్ట్రాక్షన్స్ అనేవి సొసైటీలో బాగా ఎక్కువ ఉన్నాయి. ప్రతి క్షణం మీ పిల్లల్ని గమనించుకుంటూ ఉండండి. కరోనా కరోనా పుణ్యం వల్ల పిల్లల చేతికి ఫోన్లు వచ్చాయి. ఓ ఫోన్ రావడం వల్ల మీకు తెలియదు పిల్లలు ఏం చూస్తున్నారో తెలియదు, పిల్లలు ఏమి ఏం బ్రౌజ్ చేస్తున్నారో తెలియదు. మీకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. బ్రౌజింగ్ హిస్టరీ డిలీట్ చేస్తారు, చాటింగ్ హిస్టరీ డిలీట్ చేస్తారు. అర్థమైందా? మీ మీ దగ్గరకు వచ్చేటప్పటికి మీ దగ్గరకు వచ్చేటప్పటికి నిజంగా ప్యారెక్స్ బేబీలా యాక్ట్ చేస్తారు పిల్లలు. అర్థమైందా? ఫోన్ పట్టుకుంటే వాళ్ళ మనుషులు కాదు, గుర్తుంచుకోండి. మీకు తెలియదు. తల్లిదండ్రులు గమనించండి అమ్మ, అంతా కూడా మీ మీ పనుల్లో బిజీగా ఉండి పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీరు కష్టపడి ఫీజులు కట్టి ఇవన్నీ చేస్తున్నారేమో, నిత్యం వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. అందరికి అర్థమైందా? అర్థమైన వాళ్ళు ఉంటే చేతులెత్తండి, అర్థమైన వాళ్ళు చేతులెత్తండి. చెప్పిన విషయాలన్నీ అర్థమైనయా? అందరూ మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉంటారా? పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. చుట్టూ సమాజం అంతా డిస్ట్రాక్షన్స్, చెడు ఆకర్షణలే. మీ పిల్లలు మంచిగా ఉండేలాగా, వినయ విధేయతలతో ఉండేలాగా, చదువు పట్ల డెడికేటెడ్ గా ఉండేలాగా. ఈ రోజుల్లో వచ్చే కాలం అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం. ఎక్కువ టాలెంట్ ఉంటే కానీ సరైన ఉద్యోగం రాదు. ఎక్కువ టాలెంట్ సాదా సీదా మార్కులతో పాస్ అవ్వడం కూడా నడవు అని చెప్పండి. డెడికేటెడ్ గా ఉండి బాగా చదవాలి, క్లాస్ ఫస్ట్ రావాలి, ప్రతి ఒక్కరు కూడా మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పండి. అర్థమైందండి? Thank you very much.